కొట్టండి చప్పట్లు. ఇట్లుంటేనే జరుగుతుంది సేవ. ఇలా నిలబడలేదనుకో, ఇలాంటి వ్యక్తులు లేరనుకో, సేవ ఎవరి పనులు వాళ్ళే. ఎంతో బిజీ. హైదరాబాద్ నుంచి వచ్చాడు కుమారన్న అయితే, హైదరాబాద్ నుంచి తన పనులు వదులుకొని నేను మీటింగ్కు నా వంతు కృషి చేస్తానని ఖర్చు పెట్టి ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేశారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఒకరని కాదు, కానీ అన్న హైదరాబాద్ నుంచి వచ్చిండు కాబట్టి స్పెషల్గా చెప్తున్నా. నేను ఏమని ప్రార్థన చేశాను అంటే, తెల్లారుజామున వీరికి తెలియదు, నిద్రపోతున్నారు, వారి తలల మీద చేతులు పెట్టి ప్రార్థన చేసిన. ఏమనంటే, ఇట్లాంటి వాళ్ళని లేపండి ప్రభువా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో. అప్పుడే రెండో రాకడ మర్మాలు ప్రపంచానికి అర్థమవుతాయి, లేకుంటే అర్థం కావు తండ్రి అని ప్రార్థన చేశాను. అయితే వారి ఆశ ఆశయం వారి మాటలు విందాం. కాబట్టి నన్ను ఆహ్వానించినటువంటి మీకు నిండు వందనాలన్నా మీకు. అలాగే చాలా బాధగా ఉంది, ఎందుకంటే ఈరోజు మీటింగ్ అయిపోతుంది కదా, ఇంకా రేపు నుంచి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం, మళ్ళీ అందరం ఒక చోట చేరము. కొంతమంది అన్నారు ఈరోజు మూడు రోజులు అంటే బాగుండు బ్రదర్, మరి మధ్యకరలో అంటే ఇంకా చాలామంది కలిసేవాళ్ళు బ్రదర్ అని మాట అన్నారు చాలామంది.